నమస్కారం, Singamtv కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా lokesh అనేక బహిరంగ సభలలో మాట్లాడుతూ ఒక ఎర్ర పుస్తకాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై క్రిమినల్ కేసుల్లో దర్యాప్తు జరుపుతూ ఉన్నటువంటి అధికారులను తాము అధికారంలోకి, అంటే వచ్చే ఎన్నికలలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే శిక్షిస్తామని, వారి మీద తగిన పద్ధతిలో ప్రతీకారం తీర్చుకుంటామని బెదిరింపు ధోరణిలో హెచ్చరికలు చేస్తూ ఆయన తరచూ మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడడమే కాదు, ఆ పుస్తకాన్ని కూడా ఇలా చేత్తో పైకి చూపుతూ ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది కేవలం ప్రభుత్వాధికారులకే కాదు, నారా చంద్రబాబు నాయుడు మీద దాఖలైనటువంటి క్రిమినల్ కేసులు ఏవైతే ఉందో ఆ కేసుల్లో దర్యాప్తు జరుపుతున్నటువంటి విచారణాధికారులనే కాకుండా ఇతర రంగాల్లో ఉండేటువంటి వాళ్ళను కూడా ఆయన ఈ విధమైనటువంటి బెదిరింపులకు పాల్పడుతుంటాడు. ఈ బెదిరింపులు నిన్న సుప్రీంకోర్టులో ప్రస్తావనకు వచ్చాయి. ఎలా? చంద్రబాబు నాయుడు ప్రస్తుతం జైల్లో ఉన్నారు అనేటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. ఏమిటది? మూడు వందల డెబ్భై ఒక్క కోట్ల రూపాయలు మింగడానికి సంబంధించి స్కిల్ కుంభకోణం, అంటే నైపుణ్యాల అభివృద్ధి పేరుతో చేసినటువంటి కుంభకోణం ఏదైతే ఉందో ఆ కుంభకోణంలో ముద్దాయిగా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన అరెస్ట్ అయినటువంటి చంద్రబాబు నాయుడు దాదాపు రెండు మాసాలు జైలు జీవితం గడిపి ఆ తదనంతర కాలంలో మొదట ఇంటరం బెయిల్ మీద విడుదలై బయటికి వచ్చారు. ఆ తర్వాత ఆయనకు రెగ్యులర్ బెయిల్ను కూడా మంజూరు చేయడం జరిగింది. బెయిల్ని గ్రాంట్ చేసేటువంటి, అంటే బెయిల్ని మంజూరు చేసేటువంటి టైంలో ముఖ్యంగా ఇంటరం బెయిల్ అంటే తాత్కాలికమైనటువంటి మధ్యంతరమైనటువంటి బెయిల్ని మంజూరు చేసేటువంటి సమయంలో హైకోర్టు ఆయనకు కొన్ని షరతులను విధించింది. ఏమని అనంటే, ఈ స్కిల్ కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారాలలో ఏ అంశాలైతే కోర్టు పరిశీలనలో ఉన్నాయో ఆ అంశాల గురించి బయట పబ్లిక్గా బహిరంగ సభలలో మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక పక్కన విచారణ జరుగుతుంది కాబట్టి ఈ విచారణ జరుగుతూ ఉండగానే దాని మీద ఇరుపక్షాల వాళ్ళు కనుక మాట్లాడుకున్నట్లయితే అది న్యాయస్థానాలకు ఇబ్బందిగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ విధమైనటువంటి ఆంక్షలు విధించింది. అయితే ఈ ఆంక్షల్ని దేంట్లో విధించింది? మధ్యంతర ఉత్తర్వుల్లో, అంటే మధ్యంతర బెయిల్కి సంబంధించినటువంటి ఉత్తర్వుల్లోనే విధించింది తప్ప ఆ తర్వాత వీటిల్ని ఎక్స్టెండ్ చేయడం జరగలేదు రెగ్యులర్ బెయిల్ ఇచ్చినప్పుడు.
మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి కొద్ది రోజులకే ఈయనకు రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు. ఆ రెగ్యులర్ బెయిల్ ఇచ్చినప్పుడు ఇతరమైనటువంటి కండిషన్స్ అన్నింటినీ కూడా హైకోర్టు తోసిపుచ్చడం జరిగింది. ఏమని, ఆయన బహిరంగ సభలు పెట్టడానికి వీల్లేదని, పబ్ వాటిల్లో మాట్లాడడానికి వీల్లేదని, అలాగే అసలు ఇలా అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెట్టాలి అని అంటూ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేయగా హైకోర్టు వాటిని వేటిల్ని కూడా పరిశీలనలోకి తీసుకోలేదు, ఆ విధమైనటువంటి ఆంక్షలు పెట్టలేదు. అయితే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఈ విధంగా బెదిరింపులు చేస్తున్నారని, ఆందోళనకరమైనటువంటి రీతిలో బెదిరింపులకు పాల్పడుతున్నారని, హెచ్చరిస్తూ ఉన్నారని Andhrapradesh ప్రభుత్వం తరఫున ఈ కారణంగా చంద్రబాబు నాయుడు యొక్క బెయిల్ని రద్దు చేయాలని, ఆయనకు మంజూరైనటువంటి రెగ్యులర్ బెయిల్ని రద్దు చేయాలని కోరుతూ Andhrapradesh ప్రభుత్వం మొదట హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు దాన్ని కొట్టివేయడంతో సుప్రీంకోర్టులో ప్రత్యేక అనుమతి పిటిషన్ని దాఖలు చేసింది. దానిపై నిన్న విచారణ జరుగుతూ ఉండగా ఈ అంశాలన్నీ కూడా ప్రస్తావనకు వచ్చాయి. ఇద్దరు సభ్యుల న్యాయమూర్తుల బెంచి, ఇద్దరు సభ్యుల న్యాయ ఇద్దరు న్యాయమూర్తులైనటువంటి వాళ్ళు సభ్యులుగా ఉండేటువంటి సుప్రీంకోర్టు బెంచిలో Justice Bela M Trivedi, Justice Pankaj Mithal న్యాయమూర్తులుగా ఈ కేసు విచారణను చేపట్టారు. Andhrapradesh ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాది ముకుల్ ఈ విషయాన్ని, అంటే ఇలా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని, అంటే ఈ విధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేటువంటి విషయాన్ని కోర్టుకు నివేదించడంతో న్యాయమూర్తులు ఇద్దరిలో ఒకరైనటువంటి పంకజ్ మిట్టల్, జస్టిస్ పంకజ్ మిట్టల్ ఈ అంశాన్ని పరిశీలించేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు, అనాసక్తి చూపించారు. దాంతో రాష్ట్ర ప్రభుత్వం, Andhrapradesh ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాది ముకుల్ ఇది చాలా తీవ్రమైనటువంటి అంశమని, Andhrapradesh శాసనసభకు త్వరలో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో, అక్కడ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది పోటీ చేయనున్నటువంటి నేపథ్యంలో ఈ విధమైనటువంటి హెచ్చరికలకు, బెదిరింపులకు చాలా ప్రాధాన్యం ఉన్నదని, ఈ రీత్యా వీటిని పరిశీలించవలసినటువంటి అవసరం ఉందని కోర్టుకు నివేదించారు. దాంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరోపణలు చేస్తోందో ఈ ఆరోపణల మీద సమాధానం ఇచ్చేందుకు తమకు కొంత సమయం కావాలని చంద్రబాబు నాయుడు తరఫున ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వే కోర్టుకు విజ్ఞప్తి చేయడంతో కోర్టు రెండు వారాల గడువును మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వారు దాఖలు చేసేటువంటి ప్రతిస్పందన మీద తిరిగి ప్రతిస్పందనను దాఖలు చేసేందుకు అనుమతిస్తూ కేసుని మార్చి పంతొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది. అంటే బెయిల్పై ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధమైనటువంటి బెదిరింపులకు, హెచ్చరికలకు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి కేసుల మీద కేసులను దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళ సంగతి తేలుస్తాము, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటాం అని బహిరంగంగా బహిరంగ సభలలో ఓపెన్గా బ్లాటెంట్గా బెదిరింపులు చేస్తూ ఉండేట్లయితే అది చాలా తీవ్రమైనటువంటి అంశం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని గనక కోర్టు తీవ్రంగా గనక పరిగణించినట్లు బెయిల్ కండిషన్లకి ఈ విధమైనటువంటి ప్రవర్తన అనేటువంటిది విరుద్ధంగా ఉన్నది అని కనుక భావించే పక్షంలో చంద్రబాబు నాయుడు బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి బెయిల్ రద్దు అయితే చంద్రబాబు మళ్ళీ సెంట్రల్ జైలుకి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏం జరుగుతుందా అనేటువంటిది ఇక మార్చి పంతొమ్మిదవ తేదీ వరకు ఎదురు చూడాలి. ఇదే కూడా కాకుండా చంద్రబాబు నాయుడు మీద మరో మూడు కేసులు కూడా ప్రస్తుతం కోర్టు పరిశీలనలో ఉన్నాయి. అది ఒకటి ఫైబర్ నెట్ స్కాము, అలాగే I R R inner ring road inner ring రోడ్డుకు సంబంధించినటువంటి అలైన్మెంట్ స్కాము, అలాగే లిక్కర్ స్కాము. ఈ మూడు కేసులు కూడా ఉన్నాయి. ఈ మూడు కేసులు కూడా ఒకదాని తర్వాత ఒకటి విచారణకు రానున్నాయి. ఈ కేసులో ఏ విధమైనటువంటి పరిస్థితిని చంద్రబాబు ఎదుర్కోబోతున్నాడు అనేటువంటిది ఇక రాబోయేటువంటి రోజుల్లో తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చే పక్షంలో దీనిని నలుగురితో షేర్ చేయండి. అదేవిధంగా సింగం టీవీకి విచ్చేసి లైక్ చేయండి. సింగం టీవీకి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి. Thank you.